హాయ్ అండి అందరికీ. ఇంకా మా ఇంటి పక్కనే సీతాఫల చెట్టు అలాగే మునగ చెట్టు ఉండే కదా, మొన్న అయితే మునగ చెట్టు అయితే పోయింది. ఇంకా ఇప్పుడైతే సీతాఫల చెట్టుకైతే ఫుల్గా కాయలు వచ్చినాయి. అసలు కాలం కాని కాలంలో కాయలు వచ్చాయంట వెరైటీగా. ఇంకా కాయలు చాలా ఉన్నాయి కదా, ఏమైనా పగిలినాయేమని చెప్పి అలా వెళ్ళాను అనమాట. అయితే మంచిగా ఒక పండు అయితే కనిపించింది. ఇంకా తెంపుకుందామని చెప్పి చిటుక్కున పోయి లటుక్కున ఫోన్ అయితే తీసుకొని వచ్చిన, వీడియో తీసి మీకు కూడా చూపిద్దాం మా సీతాఫల పండు అని చెప్పేసి. ఇంకా వచ్చేసరికి అయితే కాయలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా దీన్ని కూడా తెంపుదామని చూసినా కాయగా ఉందని చెప్పేసి వదిలేసాను. చూడండి, కాయలైతే మరి పెద్ద సైజు మరి చిన్న సైజు లేకుండా మీడియం సైజులో ఉన్నాయి. ఇంకా ఈ సీతాఫల చెట్టు కిందనే మనకి శంకు పుష్పాల చెట్లు అయితే ఉన్నాయి. విత్తనాలు వేసాను, బాగా లేసాయి, పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. ఇక చూసారా సీతాఫల చెట్టుకి ఎంత బాగా పండైపోయిందో కాయ అయితే. ఇలా తెంపానో లేదో కాడ మొత్తం అక్కడే ఉండిపోయి పండు మట్టుకు ఊడొచ్చేసిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు మనం పెంచిన చెట్ల నుంచి ఇలా ఒక పండు వచ్చేసి మనం నోటి దాకా తీసుకున్నాం అనుకోండి, ఆ ఆనందం అయితే మాటల్లో చెప్పలేంది. ఇంకా తీసుకెళ్ళైతే మా బాబు చేతిలో పెట్టిన, మా బాబు అయితే దాన్ని అయితే తీసి రెండు ముక్కలుగా తీసేసి ఫస్ట్ ఫస్ట్ వాడు కూడా తినలేడు, నాకే ఇచ్చాడు. చాలా బాగా వచ్చిందండి పండు అయితే, ఎంత స్వీట్నెస్గా ఉందో అసలు తింటే. చాలా నాళ్ళకైతే చెట్టు మీద పండు తిన్నాము. ఇంకా నేను ఇంతటితో ఊరుకున్నానా, తీసుకెళ్ళి మా ఆయన చేతిలో కూడా పెట్టిన అనమాట. ఇంకా ఆయన కూడా తిని చూసిండు, చాలా స్వీట్గా ఉంది అసలు.
అయితే చెట్లకి మంచి బూస్టర్ ఇద్దామని చెప్పేసి వచ్చిననమాట. ఇంకా ఏంటనుకుంటున్నారా? ఇదిగోండి ఫ్రాన్స్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసిన పొద్దున. ఫ్రాన్స్ నుంచి వచ్చిన ఈ తొక్కు అంటే ఇది మన చెట్లకు వేస్తే కొంచెం హెల్తీగా పెరుగుతాయి. అలాగే ఇప్పుడు అయితే డ్రాగన్ ఫ్రూట్ అనేది మంచిగా పండ్లు వచ్చే స్టేజ్లో ఉంది కదా పూత మీద, ఇంకా దానికైతే ఇస్తే కొంచెం హెల్తీగా వస్తాయని చెప్పేసి నేనైతే వాళ్ళతో ఒలిపించకుండా నేనే తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి మంచిగా క్లీన్ చేసి ఈ తొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా వీటిని జాగ్రత్తగా పెట్టాను. అలాగే ఇది వచ్చేసి పొద్దున మనం బిర్యానీలోకి వాడిన ఆనియన్స్, నిమ్మకాయలు, అలాగే ఇలాంటి తొక్కలు అన్నీ ఉన్నాయి కదా, వీటిని తీసుకున్నాను. ఇంకా కడిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవైతే చాలా హెల్దీ అనమాట. దానికైతే వేద్దామని చెప్పేసి చెట్లకి తీసుకొచ్చాను. 10 లీటర్స్ అనుకుంటా ఈ బకెట్. దీంట్లో అయితే కొన్ని వాటర్ వేసి కలిపి ఇంకా దీంట్లో అయితే హాఫ్ వేస్తున్నాను. హాఫ్ వేసేసి అయితే చెట్లకైతే ఇద్దాం. ఇంకా ఈ హాఫ్ ఉంది కదా, ఇంకొకసారి బకెట్లో వేసి మళ్ళీ వేసేద్దాం, అన్ని చెట్లకు అందిద్దామని చెప్పేసి ఇట్లా వేస్తున్నా. ఇంకా ఆయనతో ఒకేసారి వేస్తే మిగతా చెట్లకు అందదు కదా, అందుకని ఇంకా దీనికైతే వేసేస్తున్నాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే మంచిగా కొమ్మలు బాగా వచ్చినాయండి, దీనికైతే చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇంకా ఇదైతే మంచిగా పూత అనేది వస్తుందన్నమాట. చూడండి మొగ్గలు ఎంతెంత పెద్దవి అయ్యాయో, మనం చూపించినప్పుడు అయితే చాలా చిన్నగా ఉండే కదా, చూడండి చాలా పెద్దవి అయిపోయినాయి. ఇప్పుడైతే దీనికి వాటర్ మంచిగా వేద్దాము. ఇలాంటి చెట్లకు మనం ఫిష్ ఇది ఉంటుంది కదా, అది తెచ్చి కూడా వేసినా చాలా బాగా వస్తుంది. ఇంకా నేనైతే ఇప్పుడైతే డ్రాగన్ మొక్కలకు వేస్తున్నాను ఎక్కువగా.
చూసారా, ఇదిగోండి ఎంత బాగా అయినాయో చూసిరా. ఇంకా మొన్న పెట్టిన కాకర విత్తనాలు కూడా మంచిగా వచ్చేసినాయండి. చూసారా, పెట్టిన ప్రతి ఒక్క విత్తనం అనేది మొలకైతే వచ్చేసింది. ఇంకా దీంట్లో అయితే ఫ్లవర్స్ అయితే అట్లానే ఉన్నాయి, తెంపలేమన్నమాట. ఇంకా దీంట్లో కొన్ని విత్తనాలు వేసినాం కదా బెండకాయవి, అవి కూడా మంచిగా మొలకలు వచ్చేసినాయి చూసారా. ఇంకా 2 డేస్ అయితే సూపర్గా అయితే వస్తాయి అన్నమాట. ఇంకా దీంట్లో చిక్కుడు వేసినాము, ఆ చిక్కుడు విత్తనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి చూసారా. ఈ కలేమ మొక్క కూడా అయితే మంచిగానే ఉందండి, ఎండిపోలేదు. నేను ఎక్కడ ఎండిపోద్దో ఏంటో అని చాలా కంగారు పడ్డాను. పర్వాలేదు, దీనికి కూడా వాటర్ వేస్తున్నాను. ఇంకా ఈ గులాబీ మొక్క కూడా వేస్తున్నా. ఇట్లా ఫ్లవర్స్ ప్లాంట్కి అయితే వేయాలో వేయకూడదో నాకైతే తెలియదు. కాకపోతే మొన్నే తెచ్చినాం కదా, కాస్త హెల్దీగా పెరగడానికి కోసం అయితే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఉంది కదా ఈ డ్రాగన్ మొక్క కూడా ఫ్రూటింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి, ఇగోండి. ఇంకా దీనికైతే ఎక్కువ ఏం లేదు, ఒక 2 మొగ్గలు ఉన్నాయి. ఇంకా దీనికైతే వేస్తున్నా. మనం ఇచ్చే పోషకాలను బట్టే మనకి కాయ హెల్దీగా అనేది వస్తుందండి. అయితే వాటర్ అయితే అయిపోయినాయి, మళ్ళీ వాటర్ అయితే తీసుకుంటున్నా. ఇంట్లోకి ఈ ఉన్న హాఫ్ వాటర్ కూడా వేసేసుకుంటున్నా. ఇలాంటిది అయితే పళ్ళ మొక్కలకి ఇస్తే బాగా పళ్ళు వస్తాయి అనగా విన్నాను, అందుకనే ఇస్తున్నా. హై బాబా, మనం వేసిన ప్రతి ఒక్కటి మొలకొచ్చేసింది చూసారా, ఇదిగోండి. ఇంకా దీంట్లో అయితే గోంగూర వేసాము, దీంట్లో ఇంకొక టబ్బులో అవైతే మంచిగా మొలకలు అనేవి వచ్చేసినాయి. ఇంకా మెల్లిగా చల్లుతున్నాం వాటర్ అయితే, ఎందుకంటే ఇప్పుడే మొలకలు అనేవి వస్తున్నాయి కదా, అయితే ఎక్కడ కింద పడిపోతాయని భయం. మెల్లిగా ఇలా చల్లేసుకుంటున్నాను. పెట్టి 2 డేసే అయింది కానీ మంచిగా జర్మినేట్ అయినాయి, మొలకలు అనేవి చాలా బాగా వచ్చినాయి. ఇదిగో చూడండి, పెట్టిన ప్రతి ఒక్క విత్తనం మొలకొచ్చినట్టుంది చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంట్లో కూడా పాలకూర వేసాను, ఇదిగోండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. పాలకూర అయితే కాస్త లేట్గానే వస్తున్నాయి.
అవి ఇవి ఒకేసారి మా బాబుతో నాటిచ్చాను. అయితే ఇవైతే ఇంకా కొంచెం మనకైతే ఆకులు పెద్దగా కనిపిస్తున్నాయి కదా. ఇది థర్మాకోల్లో పెట్టాను కానీ చాలా బాగా వచ్చాయి దీంట్లో అయితే. చూడండి, ఆకులు అనేవి ఇంకాస్త పెద్దగా వచ్చినాయి చూడండి. మస్తు హ్యాపీ అనిపిస్తుంది కదా మనం ఏదైనా పెడితే అది సక్సెస్ అయితే. అంటే మనం ఏ వర్క్ చేసినా సరే అలాగే ఇలాంటి ఏదైనా చిన్న చిన్న పనులు చేస్తే అవి సక్సెస్ అయ్యాయి అనుకోండి, చాలా హ్యాపీ. మనకన్నా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా చెట్లన్నీ పోయినాయి కదా, విత్తనాలు కొనాలి, ఇంకా అవి కొన్నవి వస్తాయో రావో. అసలే 30 రూపీస్ ఒక్కొక్క ప్యాకెట్ పెట్టి కొన్నానని చెప్పేసి అనుకున్నా. పర్వాలేదండి, మనమైతే డబ్బులు పెట్టి కొన్నందుకు వర్తబుల్ అయిందనమాట. ప్రతిదీ మంచిగా మొలకగా మారుతున్నాయి విత్తనాలు. ఇదిగోండి, ఈ దొండపాదు ఎదిగే లోపు అయితే కాకరకాయలు వచ్చేస్తాయని చెప్పేసి దీంట్లో కూడా పెట్టిన. ఇక దీంట్లో కూడా కాకరకాయలు అనేవి విత్తనాలు మొలకొచ్చేసినాయి చూడండి. 3 డేస్కే వచ్చేసినాయండి, జర్మినేషన్ అయిపోయినాయి. సేమ్ ఈ టైంకి నేను నాటానేమో అంతే. అయితే కాయ అనేది ఏం లేదు.
కానీ హెల్తీగా పెరుగుతాయని చెప్పేసి వేస్తున్నా. ఇంకా మొన్న అయితే ఈ చిన్న చిన్న టబ్బుల్లో మట్టి వేసేసి అయితే మెంతికూర వేసిన, చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత గుచ్చిగా వచ్చిందో, ఇదిగోండి చూసారా. ఇంకా ఈ చిన్న చిన్న డబ్బాల్లో కూడా వేసిన, అట్లనే ఇది కూడా పెట్టేసిన కదా. ఇవైతే మంచిగా రీప్లాన్షన్కైనా బాగుంటుంది, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికైనా చిన్న కుండీల్లో వేస్తే ఈజీగా ఉంటుందని చెప్పేసి వేసిన. అయితే అవి అతుక్కునే లోపు మనకి మెంతి కూర వచ్చేస్తుంది కదా అని చెప్పి పెట్టిన. ఇవైతే ఇవాళ ఎండ బాగా రావడంతో ఇదిగో చూసారా కిందకైతే పోయినాయి చూడండి, అట్లనే అయిపోయినాయి. దీంట్లో ఒత్తుగా వేయడం వల్లనేమో మరి దీంట్లో అయితే చాలా బాగున్నాయి. కాకపోతే దీంట్లో ఒక 2-3 కుండీల్లో అయితే ఇలా అయిపోయినాయి చూసారా. ఇవి పొద్దున లోపు బాగున్నాయి అనుకోండి, మంచిగా తెంపి పప్పులో వేసేసుకోవచ్చు. ఇంకా వీటిని అయితే నేను చక్కగా ఇంకో 2 డేస్ ఉంచుకున్నా మనకు పెద్దగా అయిపోతుంది. వచ్చిన ఈ వేస్టేజ్ని అయితే ఈ డ్రాగన్ మొక్కకి వేసేస్తున్నాను. ఇంకా చెట్టు దగ్గర అయితే ఇలా కాస్తంత గుంత తవ్వుతున్నా, అంటే వేరేగా కంపోస్ట్ కానీ ఇప్పుడైతే పెట్టలేను, దీంట్లోనే వేసేస్తున్నా డైరెక్ట్గా. మొక్కకి కొంచెం దూరంలో వేస్తున్నాను. ఇంకా ఇట్లా అయితే అసలు మనకు స్మెల్ కూడా రాకుండా చాలా బాగా కంపోస్ట్ అయితే అయిపోతుంది. చూసారా, మంచిగా ఇట్లా కప్పేసామనుకోండి కంపోస్ట్ అనేది రెడీ అయిపోయి మొక్కకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. నేను ఇప్పుడే వాటర్ పోసిన, ఇప్పుడే వర్షం వచ్చేస్తుంది చూసారా. ఇంతకుముందు వచ్చేస్తే నేను అసలు వాటర్ వేసేదాన్ని కాదు, ఎందుకంటే వాటర్లో అంటే వర్షం వాటర్లో చాలా ప్రోటీన్స్ ఉండడం వల్ల మొక్క చాలా హెల్తీగా అయితే వస్తుంది కదా. మనం వేసే వాటర్ కన్నా వర్షం నీళ్ళు చాలా బలమైనవి కదా. ఇంకా చూసారా దీంట్లో కూడా వేస్తున్నా, తొందరగా వేసేసి వెళ్ళిపోవాలి, వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ డ్రాగన్ మొక్కలకే వేస్తున్నాను, ఎందుకంటే ఇవైతే మంచిగా ఇప్పుడు మనకి పూత మీద ఉన్నాయి కదా, కాయలు వచ్చే స్టేజ్లో ఉన్నాయి కదా, కొంచెం మంచిగా వస్తాయని చెప్పి వేస్తున్నా. దీంట్లో ఒక కాకరది పెట్టేసిన. ఇది ఇంకా డ్రాగన్ మొక్క చిన్నగానే ఉంది, ఇంకా పెద్దది కాదు కదా, కాయలు ఏం రాలేదు ఇంకా, అందుకనే అప్పటి వరకు అయితే దీంట్లో కాకరకాయలన్నా వస్తాయని చెప్పి పెట్టేసిన. ఇప్పుడైతే దీన్ని అయితే కప్పేద్దామండి, బాగా స్మెల్ అనేది వస్తుంది. ఇంకా దీంట్లో వేసామనుకోండి సేఫ్, నేను చక్కగా కంపోస్ట్ అయ్యి మొక్కకి వెళ్ళిపోద్ది డైరెక్ట్గా. చాలా బచ్చల కూర వస్తుంది. ఈ బచ్చల కూర అలాగే ఈ కాకరపాదు అనేది డ్రాగన్ మొక్కకైతే పాక్కుంటుందని ఐడియాతో పెట్టాను. అంటే కాకరకాయ విత్తనాలు అయితే ప్లాన్తో పెట్టిన, ఈ బచ్చల కూర అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, వాటికి అవే మొలిసాయి. ఇంకా కిచెన్ నుంచి వచ్చిన ఈ వేస్టేజ్ ఉంది కదా, దీన్ని అయితే ఈ కంపోస్ట్ బిన్లో వేస్తున్నా. కంపోస్ట్ బిన్లో వేసేసి దీనికి కొంచెం మట్టి అనేది వేసుకోవాలి. మట్టి అయితే వేస్తున్నాను, పురుగులు పట్టకుండా అలాగే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది, నీట్గా కంపోస్ట్ అనేది అయిపోతుంది. ఇంకా ఇది రెడీ అయిపోయిన తర్వాత మనం దీంట్లో డైరెక్ట్గా మొక్క వేసుకుంటే సరిపోతుందండి, నేను చక్కగా వచ్చేస్తాయి.
ఇంకో ఒక ఉల్లిపాయ మొలకొచ్చింది కూడా దీంట్లోనే వేసేసిన. అంతే అండి ఇవాళ వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.